నమస్తే అండి.
నమస్తే అండి.
మరి ఈరోజు కృష్ణా జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తూ ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వం మీద ఆయన విమర్శలు చేస్తూ ఉన్నారు. అసలు ఏ విధంగా చూస్తారు?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తొగ్లక్ అనేది 5 సంవత్సరాలు బట్టి చూసిందే కాక ఎందుకండి వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి జనం ముందు నోరు జారి నోరు జారిన మాటలు మాట్లాడటం? మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఏంటండి? ఒక మనిషి క్రియేట్ చేస్తాడు ఫ్లడ్స్ని? అంటే మీరు కూడా కరోనాని క్రియేట్ చేశారా? మీరు ఉన్నప్పుడు కరోనా వచ్చింది, జనం పడిన బాధలు మామూలుగా లేవు. ఇప్పుడు ఫ్లడ్స్ వచ్చినాయి, వీటిని ఏమంటారు? వైపరీత్యాలు అంటారు. అది కూడా తెలియదా అండి? పైపెచ్చి ముఖ్యమంత్రి మీరు తల బాదుకునే స్థితి చేస్తున్నారండి జనానికి. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఏంటండి? ఏ రకంగా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్? మీరు వరద ప్రాంతాన్ని పరీక్షించడానికి వచ్చారు, ఎప్పటికొచ్చారు? ఎవరైతే మీరు అవమానించారో అంతకుముందు సీఎం గారిని, మీకన్నా ఏజ్ పెద్దని ఆయన ముందున్నాడు సీఎం పదవిలో ఉండి, మీరేనాడు కూడా మీ హయాంలో వరదలు వస్తే రోడ్డు మీద ఉండి మ్యాట్ వేసుకొని ఏంటి ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు అని అడిగారు. ఆయన నుంచొని అర్ధరాత్రి టైంలో కూడా జనం మధ్య నీళ్ళలో నుంచొని వరద సహాయక చర్యలు చేపడుతున్నారు. మీరు ఎప్పుడు బయటకు వచ్చారు? బయటకు వచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారు? ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడతారా? ఏం సహాయం అందుతుందని అడగండి, తప్పులేదు. వాళ్ళు చెప్తున్నారు మాకు సహాయ సహకారాలు అందుతున్నాయని, మీరు దాన్ని తీసుకోరు. ఎందుకంటే మీ అనుయాయులు ఎవరైతే ఉన్నారో, ఇంకా మీరు అధికారంలో ఉండగా మీరు వేసిన పెడిగ్రీ తిన్నోళ్ళు అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు ఏంటంటే ఎవరికైతే సహాయం అందకుండా చేసి వాళ్ళతో నాలుగు మాటలు చెప్పిస్తే దాన్ని మీరు హైప్ చేయాలని చూస్తున్నారు. మీ పక్కనే ఉండే చెప్పారు కదండి బాధితులు అందుతున్నాయండి, పిక్కలోతు నీళ్ళు ఉండి వాళ్ళు సహాయం చేస్తున్నారని. సరే, మీరు అన్నట్టే సహాయ సహకారాలు అందట్లేదు అనుకుందాం ఒక 2 సెకండ్లు, అంతకు మించి పనికిరాదులే. మరి లక్షల లక్షల ఆహారం పంచేది ఎక్కడికి పోతుందండి? ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే కూర్చొని తింటున్నారా? ఆయన పద్దాకు వరదల్లోనే ఉన్నారుగా. మినిస్ట్రీ ఎంత మినిస్ట్రీ అండి? హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితా గారు కానీ, నిమ్మల రామానాయుడు గారు కానీ, రామ్మోహన్, అసలు ఎంతమంది మంత్రులు ప్రజల్లో ఉన్నారు? అసలు ముఖ్యమంత్రి, గతంలో ముఖ్యమంత్రి అయిన మీరు ఎంత టైము ప్రజల్లో ఉన్నారు? సిగ్గు తెచ్చుకోవాలండి మాట మాట్లాడాలంటే. మీ ఆత్మసాక్షి కూడా మీ మీద సిగ్గుపడిద్ది. ఎంతసేపటికి ప్రజలను ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారు జనంలో ఉంటున్నారు, అధికారులను పరిగెత్తిస్తున్నారు, ఎవరు అహోరాత్రాలు నిద్రాహారాలు మాని జనంలో ఉండి చేస్తున్నారు. ఆయన చూస్తే యువతకి కూడా సిగ్గుతో చచ్చిపోతున్నాం, ఎందుకంటే మేమేం చేయలేకపోతున్నాం. ఆయన ఈ రకంగా చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి అయితే, సేవకులు అయితే మాత్రం ఒక సేవకుడైనా మనకి ఎంత పని చేస్తాడండి? ఎంత టైం కేటాయిస్తాడు? ఆయన ఎంత టైం కేటాయిస్తున్నాడు? మీరు అది చూసి ఏం మాట్లాడాలో మీకు అర్థం కాక మీరు చేసిన అరాచక కార్యక్రమాలకు నిదర్శనం. మీరు అన్నారే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అండి. అవునండి, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, అది ఎవరో కాదు మీరే. ఎందుకంటే కరకట్టలు పటిష్టం చేయలేదు, బుడమేరుకు వచ్చేటటువంటి నీళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, బుడమేరు పటిష్టత ఎక్కడెక్కడ కట్టలు ఉన్నాయని అసలు పటిష్టం చేయకపోగా అడ్డం నీళ్లు పోవటానికి ఉన్న అడ్డం ఉండ చెత్త ఇదంతా కూడా పడిందాన్ని కూడా మీరు క్లియర్ చేయక ఈ 70 రోజుల్లోనే వచ్చి పడిందా? ఇప్పుడు వాగు నీళ్ళు వెళ్ళాలండి, క్లియరెన్స్ ఎప్పుడు జరగాలి? గత 5 సంవత్సరాల పాలన ఏం చేశారు? ప్రజలకు అర్థం కాదనుకుంటున్నారా? మీరు 2 మాటలు మాట్లాడేస్తే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే జనం తీసేసుకుంటారు అనుకుంటున్నారా?
గ్యారంటీ జనం 2 నిమిషాలు ఆలోచిస్తారండి. ఈ 70 రోజుల్లో ఏం క్లియర్ అవుతుంది. ఎందుకంటే మీరు చేసిన పాపానికి నిదర్శనమే ఈరోజు ఈ వరదలు. ఎందుకంటే వరదలు ఒక పక్క నీళ్లు వస్తుంటే ఆ రకంగా వెళ్ళి గేటుకి పడవలు గుద్దుకున్నాయంటే ఎందుకు గుద్దుకుంటాయండి? మీరు మీ అనుయాయుల ద్వారా పంపించిన గేట్లు అవి గుద్దుకోవడానికి కారణం. రేపు ఎంక్వైరీకి ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఇంకా మీకు కొమ్ము కాసే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ బ్రతుకులు మొత్తం బయటికి తీసి మీకే శ్రీకృష్ణ జన్మస్థానం ఉందో వాళ్ళకు కూడా అదే శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తారు.
అంటే చంద్రబాబు నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఈ ఫ్లడ్స్ వచ్చినాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ సింగ్నగర్ ఏరియా కానీ కృష్ణలంక ఏరియా కానీ మొత్తం మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్తా ఉన్నారు. అంటే ఎలా చూడొచ్చు అంటారు?
చంద్రబాబు నిర్లక్ష్యం వల్ల ఫ్లడ్స్ ఎలా వస్తాయండి మీరు చెప్పండి? అంటే 5 సంవత్సరాల నుంచి గతంలో ఆయన అధికారంలో ఉన్నారా? మీకు మైండ్ అస్సలు పని చేయట్లేదండి. ముందు వెళ్ళక మళ్ళీ వెళ్ళండి ఇంగ్లాండ్, మొన్న పెట్టారు వెనక్కి కొట్టినట్టున్నారు, మీరు మళ్ళీ పోవాలి ఇంగ్లాండ్కి, ఎందుకంటే ఇక లాభం లేదు. ఎందుకు మీరు ఈ రకంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి వచ్చి నేను ఆయన వల్లే ప్రతిదీ మీ అసలు తుమ్మినా ముక్కినా ఆయన వల్లే. నిజంగా ఇలా ప్రజలు ఈ రకంగా సహాయ సహకారాలు అందుతుందంటే దానికి కారణం ఆయన, మీరన్న దానికి కారణం కాదు ఆయన. మీరు 5 సంవత్సరాలు చేసిన బట్టి చేసిన పాపానికి నిదర్శనమే ఆ రకంగా వెళ్ళి నీళ్లు ఇళ్ల మీద పడ్డాయి జనానికి. మీరు చేసిన పాపానికి ఎన్నని కడుక్కొస్తాడు, మొదలుపెట్టి కడుగుతూనే ఉండాలి మీరు చేసిన పాపాలు. ప్రజలకు ఆహార పానీయాలు అన్నీ అందించాలని ప్రైవేట్ సంస్థల్ని, సెంట్రల్ గవర్నమెంట్ని, విద్యా సంస్థల్ని, హోటళ్ళని ఇంతమందిని సహాయ సహకారాలు అందిస్తున్నాడు ఒక ముఖ్యమంత్రి స్థానంలోని. మీరు ఏ రోజున అట్లా చేసిన గుర్తు ఏమైనా ఉన్నా గుర్తు తెచ్చుకోండి. పక్క రాష్ట్రానికి కరోనా వచ్చి మా బళ్ళు పోనీయట్లేదు, మా డబ్బులతో మేము వైద్యం చేయించుకుంటామంటే సిగ్గు లేకుండా వాళ్ళు రావటానికి లేదంటే ప్యాలెస్లో పడుకున్నావు, ప్యాలెస్లో పడుకున్నావు పందికొక్కళ్ళే.
అవును
నువ్వు కూడా ఈరోజు మాటలు మాట్లాడుతున్నావు. ప్రజలు ఏంటా, ప్రజల పరిస్థితి ఏంటా ఏం లేదు. ఎంతసేపటికి ప్రజల క్షేమం చూడటానికి ఆయన వెంటబడుతుంటే మీరు ఎందుకు వచ్చారండి జనాల్లోకి శవరాజకీయాలు చేయాలని వచ్చారు. ఎందుకంటే ఎంత జరిగినా ప్రాణ నష్టం ఎక్కడా జరగలేదు కదా. మీకేందంటే అసలు నాకు తెలిసి ఆహారం అరుగుతూ ఉండి ఉండదు. ఎందుకంటే రాబందులు కన్నా శవాల కోసం తిరుగుతాయి చూసారా, అట్లా బయటకు వచ్చి తిరుగుతున్నారు మీరు. అది మీకు నిజమైన ప్రేమే ఉంటే మీరు పంపించిన ఉండారు చూసారా మీడియా వాళ్ళు, ఈ మీదో పెద్ద మీడియా ఉంది కదా, ఒక బులుగు మీడియా వాళ్ళు వచ్చి జనానికి ఏంది ఇబ్బందులు, మీరేం సహాయం మీరు ఒక 10 వాటర్ బాటిల్స్ పంచారా, పొట్లాలు పంచారా, ఆహార పొట్లాలు పంచే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచొని ఎవరికైతే సహాయం అందలేదన్నారు పోయి తీసుకొచ్చేవండి, ఎక్కడ ఉన్నాయా లేవని చూపించండి. అదంతా వదిలేసి వరదలు వచ్చిన టైంలో కూడా రాజకీయాలు చేయాలనుకోవటం, ఇప్పుడు వేరే వేరే విషయాలు తీసుకొచ్చి మాట్లాడటం. మీకు నిజానికి ఆడపిల్లల మీద ప్రేమ ఇవన్నీ ఉంటే మీ హయాంలో జరిగిన దారుణాలు ఎక్కడా జరగలేదు. మీ హయాంలో ఆడపిల్లలు జరిగినా ఎప్పుడూ జరగలేదు, అవన్నీ మీకు గుర్తురావు. ఇప్పుడు ప్రతి విషయాన్ని డైవర్ట్ చేయాలి. మీరు డైవర్ట్ చేయాలనుకున్నా ప్రజలు డైవర్ట్ అయ్యే పరిస్థితిలో లేరు.
మేడం, ముఖ్యంగా ఇక్కడ అమరావతి ప్రాంతంలో నీట మునిగిపోయిందని చెప్పి అలాగే సోషల్ మీడియాలో కానీ ఒక ప్రముఖ ఛానల్లో కానీ డిబేట్లు పెట్టి పోస్టులు కూడా వైరల్ చేస్తూ ఉన్నారు. అసలు ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటండి?
ఏమండి, ఎంతసేపటికి చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు వచ్చిన వరదలైందా దీనికి ప్రజల్లోకి వెళ్ళి నిజంగా మీరు అధికార పక్షంలో ఉన్నటువంటి చేయలేనితనాన్ని చూపించాలనుకుంటే మీరు ప్రజల్లో రావాలి, తిరగాలి, నడవాలి, ప్రజల మధ్య ఉండాలి. మీకన్నా మీరు 23 సీట్లని హేళన చేశారు కదా, అప్పుడు ఆయన పద్దాకు రోజు రోడ్డు మీదే ఉన్నాడుగా, మీకు ఇంకా భయం ఎందుకు? మీ దుంపల దగ్గర ఇంకా ఇంకా మిమ్మల్ని ఏం చేస్తే ఇది చేస్తారు, రాళ్ళతో కొడతారని భయపడుతున్నారా ఏంటి? ఇంకా భయం ఏం లేదు, రండి జనంలోకి. మీరు అన్నారే 29 గ్రామాలు అమరావతి నీట మునిగిందని, మీరు రండి. అప్పుడు ఎట్టాగో చూసి చావలేదు, ఇప్పుడైనా వస్తే 29 గ్రామాలు దగ్గరుండి ఆడవాళ్ళే చూపిస్తాం. మహిళా ఉద్యమం అని చేశాం కదా, మీకు అసలు వేరే వాళ్ళే వద్దు, మేమైతే కొట్టం రాసిస్తాం, రాండి మా అమ్మట. వస్తే మేము గ్రామ గ్రామం తిప్పి ఎక్కడెక్కడ అంతకుముందు బాబు గారు ప్లాన్ ఎలా చేశారు నవనగర నిర్మాణానికి, ఏ ఏ విధంగా రోడ్లు ఉన్నాయో ఇప్పుడైనా చూసి ఇప్పుడు చూపించండి. మీ సాక్షి ఛానల్ వాళ్ళని మా దగ్గరకు పంపించండి, మేము చూపిస్తాం తిరిగి తిరిగి. మీరు ఎంతసేపటికి చూపించేది? ఒక పక్క భారీగా వర్షం కురుస్తుంది, వర్షం కురిసేటప్పుడు రోడ్డు మీదకి నీళ్ళు రావా? అప్పుడు వస్తారు కారు వేసుకొని, చూడండి ఇదే అని చూపిస్తున్నారు. ఇది కరెక్టేనా? ఇది అసలు ఎంతవరకు కరెక్టు? పైపేసి మీరు చేసిన ఇంకా అమానుషం ఏంటంటే కంప చెట్లు విపరీతంగా పెంచారు. ఆ కంప అంతా పీకారు. ఇవాళ పీకినప్పుడు నేల మీద పైనుంచి వర్షం కురుస్తుంటే నేల మీద నీళ్లు కాక ఏం కనపడతాయి? ఏం కనపడతాయండి? దాన్ని చూపించి మునిగిందని చూపిస్తారా? అంత మునిగేదైతే గత 5 సంవత్సరాలు మీరు ఉండగా మునగలేదే. మీరు కావాలని గేట్లు ఎత్తకుండా కొండవీటి వాగు ఎత్తిపోయకుండా బాబు గారి ఇంట్లో నీళ్లు తాకుతున్నాయి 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 మీరు తిరిగారు ఇంటి చుట్టూ, అప్పుడే తాకించలేకపోయారు, అప్పుడే ముంచింది చూపిపోయారుగా. మీరు ఎడారి అన్నారు, అసలు ఎడారిలో ఇప్పుడు నీళ్ళని వాళ్ళు కొత్తగా ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు ఎడారికి ఇవాళ వాటర్ మునగటానికి ఎంత ఏమన్నా పూర్తి క్వైట్ ఆపోజిట్గా ఉంది. అంటే మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకి? ఏం చెప్పాలనుకుంటున్నారంటే మేము అమరావతిని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చాం, మాకు అమరావతి వద్దు, ఎందుకంటే అమరావతి ద్వారా అభివృద్ధి జరిగిద్ది, ఆ అభివృద్ధికి మేము అనుకూలం కాదు, మేము వినాశనానికే అనుకూలం, మేము దోచుకోవడానికే అనుకూలం, ఆ దోపిడీకి అమరావతి ద్వారా వీలవటం లేదు, ఇదేదో అభివృద్ధికి ఊతంలాగుంది, దీన్ని ఏ రకంగా అయినా సరే నిర్వీర్యం చేద్దామని చెప్పి ఎంతసేపటికి అమరావతి అసలు వచ్చిన ఫ్లడ్కి అమరావతికి ఏందండి? బుడమేరు ఎక్కడుంది? వాటర్ ఎటు నుంచి ఎటు పోతుంది? వెనక్కి వచ్చిద్దండి వెనక్కి దాన్ని. మీకు అసలు ఎటు నుంచి ఎటు నీళ్ళు పోయేది తెలుసా? తెలుసా? నీరు ఎటు తిరిగి ఎటు ప్రవహిస్తుందని ఉత్తరంగా తిరిగి కృష్ణ ఎటు వెనక్కి వచ్చిద్దా అండి? అసలు కొంచెం అన్న ఆలోచన ఉండాలండి, దీని మీద ఒక అవగాహన ఉండాలి. పైపేసి మీరు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి, మీకు ఎంతసేపటికి అభివృద్ధి గురించి కానీ ప్రజల యొక్క యోగక్షేమాలు కానీ ఏమీ పట్టవు. ఎంతసేపటికి నల్ల ముందు తిన్నామా, వచ్చి డేగల్లే శవాల కోసం చూసామా, ఎవరు దొరుకుతారో దాన్ని బట్టి రాజకీయం చేద్దామని చూస్తున్నారు. ఇది ఎప్పటికీ కొనసాగదు. మీకు ఇప్పుడు 11 సీట్లు వచ్చినాయి, మీకు పుట్టగతులు లేకుండా పోయే రోజులు దగ్గరకు వచ్చినాయి.